Welcome to Big Bang, this is Satish. ఏపీలో కొత్త పొత్తులు పొడుస్తున్నాయి. అమిత్ షాతో భేటీ అయిన చంద్రబాబు రాష్ట్ర పరిస్థితులను వివరించారు. రాష్ట్ర పునర్నిర్మాణమే తమ లక్ష్యమని వివరించారు. అటు ఎన్డీఏను బలపరచాలంటూ చంద్రబాబును అమిత్ షా కోరారు. ఎన్డీఏ కూటమి 400 ఎంపీ సీట్ల లక్ష్యంగా పెట్టుకుందని అమిత్ షా చెప్పారు. టీడీపీ బీజేపీ మధ్య పొత్తుకు దాదాపు రంగం సిద్ధమైనట్లయినా నిన్నటి జరిగిన పరిణామాల తర్వాత అటు చర్చల సారాంశాన్ని పార్టీ నేతలతో చర్చిస్తానని చంద్రబాబు నాయుడు అమిత్ షాతో చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. అదే సందర్భంలో ప్రస్తుతం ఎన్డీఏతో భాగస్వామ్య పక్ష పార్టీగా ఉండి తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తులో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. చంద్రబాబు నాయుడుతో పొత్తుల సారాంశాన్ని ఢిల్లీ బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్కు వివరించబోతున్నారంటున్నారు. ఏదేమైనా దాదాపు పొత్తులకైతే రంగం సిద్ధమైపోయింది. అధికారికంగా ప్రకటన రావడమే తరువాయి అన్న చర్చ కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో అటు పొత్తులకు సంబంధించి అలాగే ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, వీటన్నిటికి సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న ఆంజనేయ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీ లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న రాజశేఖర్ గారు, ఇక తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత మాజీ శాసనసభ్యులు గన్నె ఆంజనేయులు గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. గన్నె ఆంజనేయులు గారు, మళ్ళీ పొత్తు పొడిచినట్టేనా? నిన్న మీ పార్టీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు అమిత్ షాతో భేటీ అయ్యారు. దాదాపు 45 నిమిషాల నుంచి గంట సేపు ఇరు పార్టీ నేతల మధ్య భేటీ జరిగింది. ఏం చర్చించి ఉండొచ్చు సార్? ఆయన పొత్తుపై మీ అంచనా ఏంటి సార్?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ప్యానలిస్టులందరికీ కూడా, అలాగే మరి 10TV వీక్షకులందరికీ కూడా ముందుగా శుభోదయం అండి.
శుభోదయం సార్.
మీరు ఏదైతే మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి అమిత్ షా గారిని కానీ నడ్డా గారిని కానీ కలవటం, మరి వెంటనే ఆయన పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా మరి అమిత్ షా గారు కానీ అక్కడ మరి బీజేపీ పార్టీ అధ్యక్షులు కానీ వారి యొక్క ఆలోచనలు వీరితో పంచుకున్నప్పుడు మేము కూడా ఖచ్చితంగా మీరు ఏదైతే దేశ ప్రయోజనాల కోసమో లేకపోతే మీ పార్టీ యొక్క మరి బలోపేతం కోసం కూడా మీరు చేసేటువంటి మరి విజ్ఞాపనలు కానీ రిక్వెస్ట్ కానీ మమ్మల్ని మరి పిలవటం సంతోషదాయకమని చెప్తూనే, మరి తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయం కాబట్టి మేము కూడా మా పార్టీ నాయకులు కూడా చర్చించి మళ్ళా మీతో ఒకసారి నేను మాట్లాడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి పాత్రికేయులతో చెప్పినటువంటి సందర్భాన్ని ఈ యొక్క ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని కానీ పోలవరం ప్రాజెక్టు కానీ మరి పారిశ్రామికవేత్తలంతా కూడా ఈ రాష్ట్రం నుంచి పారిపోయేటటువంటి పరిస్థితి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ ప్రభుత్వాన్ని మరి వేళ గద్దెదింపడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా మరి సిద్ధంగా ఉన్నారనేది అందరూ కూడా మరి ఆయన మీద ఆయన సిద్ధం అంటే మేము సంసిద్ధం అంటున్నాం.
ఆంజనేయులు గారు మాట్లాడండి. హలో.
ఆయన సిద్ధ సభలు చెప్పడం అంటే మేము దేనికైనా సరే సంసిద్ధమని చెప్పి మేము కూడా చెప్తున్నటువంటి సందర్భంలో మరి ఇప్పటికే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీతో కూడా మా తెలుగుదేశం పార్టీకి మరి ఒప్పందం పూర్తి స్థాయిలో ఖరారైనట్లు మరి సమాచారం వస్తున్న సందర్భంలో ఢిల్లీ ఏదైతే వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారు మరి బీజేపీ అగ్రనేతలతో సంప్రదింపులు జరిపారని చెప్పి మరి మనందరం కూడా చూసాం, అందరం కూడా మీ మీడియా ద్వారా కూడా తెలుసుకున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకున్నా సరే మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరోలోనూ లేదా మా నాయకులతో అందరితో కూడా సంప్రదించి తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా అది రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే నిర్ణయం అయ్యే ఉంటుంది తప్ప రెండోది ఏం కాదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అప్పుల పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక గాడిలో పెట్టాలంటే మరి కేంద్రం సహకారం పూర్తి స్థాయిలో అవసరం ఉన్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో లేకపోతే సీనియర్ నాయకులు అందరూ కూడా చర్చించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం ప్రకటిస్తారో ఆ నిర్ణయానికి మేము పూర్తి స్థాయిలో కట్టుబడి ఉండటమే కాకుండా రాబోయే రోజుల్లో మరి నిజంగా కూడా ఇటువంటి సందర్భం అయితే ఖచ్చితంగా మరి ఉండాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు మరి ఎక్కడికి వెళ్ళిపోతుందో మనకు తెలియట్లా. అమరావతి రాజధాని పూర్తి స్థాయిలో అదంతా కూడా ఒక చచ్చిపడిపోయినటువంటి పేషెంట్ లాగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పారిశ్రామికవేత్తలు పారిపోయే పరిస్థితి ఎంత దుస్థితి అంటే దెబ్బతిన్న రోడ్ల మీద కూడా ఈవేళ బాగు చేయలేనటువంటి ఒక అసమర్థ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఎక్కడ ఏదైనా ఉన్నా సరే, ఎందుకంటే ఇది నలుగురితో ఉండే అభిప్రాయ సేకరణ కాబట్టి ఒక 10 మంది ఉంటే ఆ 10 మందిలో ఒకళ్ళు ఒకటి చెప్పొచ్చు, ఇంకొకళ్ళు ఒకటి చెప్పొచ్చు. మెజారిటీ నిర్ణయం ప్రకారం మా నాయకుడు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో కట్టుబడి ఉండటమే కాకుండా మరి అటువంటి పొత్తులు అయినటువంటి సందర్భం కనుక వస్తే ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేయడానికి కేడర్గా మాకు ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మా పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్యంగా ఈస్ట్ గోదావరి జిల్లా కానీ ఈ రెండింటిలో ఉమ్మడి జిల్లాల్లో కూడా ఆక్వాకల్చర్ మిగతా రాష్ట్రం అంతా ఉంది కానీ ఎక్కువ ప్రాంతం ఆక్వాకల్చర్ అంతా కూడా ఈవేళ పూర్తిగా కుదిలైపోయింది సతీష్ గారు.
సార్.
ఎందుకంటే ఎక్కడ మార్కెట్ మీద కంట్రోల్ లేదు, సీడ్ మీద కంట్రోల్ లేదు, ఫీడ్ మీద కంట్రోల్ లేదు.
Okay
వాళ్ళు ఇస్తారన్న కరెంట్ ఉచిత కరెంటు రూపాయి అనేది ఎక్కువ ఎక్కడ కూడా 10% కూడా వాళ్ళు అమలు జరపట్లా.
okay
ఇవన్నీ కూడా మేము ఎక్కడైనా సరే చెక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా పొత్తుల విషయంలో మీరు అడిగారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా నాయకులు అందరితో సంప్రదించి తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమంతా కూడా కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా అందరికీ.
right. Anjaneya Reddy గారు, దాదాపు పొత్తుకు లైన్ క్లియర్ అయినట్టేనా? నిన్న మీ పార్టీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా అలాగే మీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో టీడీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. నిన్న జరిగిన చర్చల సారాంశాన్ని తెలుగుదేశం పార్టీ నేతలతో అంటే పార్టీ ముఖ్యులతో చర్చిస్తాను అని చంద్రబాబు చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. భేటీ తర్వాత అటు బీజేపీ కానీ టీడీపీ కానీ అంటే చంద్రబాబు నాయుడు కానీ ఎవరు అఫీషియల్గా దీని మీద ఎలాంటి మాట చెప్పలేదు.
సతీష్ గారు, మీకు చర్చలో పాల్గొంటున్న మాజీ శాసనసభ్యులు గారికి, అదేవిధంగా వైసీపీ ప్రతినిధి రాజశేఖర్ గారికి నమస్కారాలు. నా మాట నాకే వినిపిస్తుందండి, ఒకసారి చెక్ చేయమనండి.
నమస్తే సార్. చెప్తాను సార్. PCR
ఒకసారి చెక్ చేయమనండి. ఎక్కువ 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 ఎక్కువ. సతీష్ గారు, మీరు చెప్తున్నారు వాళ్ళు ఎవరు కూడా అధికారికంగా ప్రకటించలేదు, నడ్డా గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అన్న తర్వాత నేనెవరినంటే ప్రకటించడానికి పొత్తు ఉంటుందా లేదా అనే విషయం నేనేమంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ నాయకులు, 14 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, అపారమైన పరిపాలన అనుభవం ఉంది, రాజకీయ అనుభవం, ప్రజా సమస్యలు, రాష్ట్ర యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తి.
sir.
కాబట్టి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రం ఎటువైపు పోతుంది, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, రాజకీయ దౌర్జన్యాలు, రాజకీయ కక్షలు, రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోతుంది, రాష్ట్రం ఏ విధంగా అప్పుల పాలవుతుంది, రాష్ట్రంలో ఉండే శాంతి భద్రతల పరిస్థితులు, ఇవన్నీ కూడా హోంశాఖ మంత్రి వారు, దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వారికి వివరించే అవకాశం ఉంటుంది, వివరించి ఉంటారని నేను అనుకుంటున్నాను. వారు మరి పొత్తుల విషయము ఏం మాట్లాడారు ఏమిటి అనేది నాకైతే సమాచారం లేదు. కానీ ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా, మాజీ శాసనసభ్యులు ఆంజనేయులు గారు చెప్పినట్టుగా ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అది దేశ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర విస్తృత ప్రయోజనాలు, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికే ఈ విధమైన నిర్ణయమే ఉంటుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. పొత్తులు ఉంటాయా లేదా అనే దానికి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఉంది. భారతీయ జనతా పార్టీకి nation first, party next, self last. కాబట్టి దేశమే ప్రధానం అంటే దేశ ప్రజలే ప్రధానము, రాష్ట్రమే ప్రధానము. రాజకీయ ప్రయోజనాల కోసం ఏ నిర్ణయాలు మేము తీసుకోము. ఒకటి. రెండవది, సతీష్ గారు, మీరు అనేక సంవత్సరాలుగా ఈ మీడియాలో ఉన్నారు, మీరు అనేక విషయాలు అబ్జర్వ్ చేస్తున్నారు.
Sir.
భారతీయ జనతా పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నా, ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ పొత్తు ధర్మాన్ని భారతీయ జనతా పార్టీ 100కి 100 పాళ్ళు పాటిస్తుంది. భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత కష్టం కానీ నష్టం కానీ అధికారంలో ఉండనివ్వండి, ప్రతిపక్షానికి ఉండనివ్వండి, ఆ పొత్తును కొనసాగిస్తుంది. మేము దేశంలో మాకై మేము ఏ పొత్తును భగ్నం చేయలేదు. మీరు చూసుకోండి మా చరిత్ర, బీజేపీ చరిత్ర.
Okay.
అది మహారాష్ట్రలో కానివ్వండి, లేదా బీహార్లో కానివ్వండి, పంజాబ్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కలిసి మేము పనిచేశాము. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బయటకు వెళ్ళిపోయారు ఆయన సొంతంగా, తర్వాత మళ్ళా కలిశారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ పొత్తు ధర్మాన్ని పాటిస్తుంది.
మళ్ళీ ఇప్పుడు కలవబోతున్నారు.
కలుస్తున్నారా లేదా అది అధికారికంగా ఇంకా ప్రకటన రాలేదు.
అవును సార్, అవును అవును.
నేనేమంటున్నా అంటే కలుస్తారా లేదనేది పక్కన పెడితే రెండు పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తయారవ్వాలా, ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఏ విధంగా ఎక్కువ నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ సమస్య, అవినీతి, అక్రమాలు, రాజకీయ దౌర్జన్యాలు, శాంతి భద్రతలను చక్కపరచడం, ఇవన్నీ కూడా రెండు పార్టీల బాధ్యత ఉంది.
Okay okay
కలుస్తాయా లేదనేది నాకైతే తెలియదు.
okay okay
ఏదేమైనా చూద్దాం. Let us wait and see, let us hope. ఈ రాష్ట్రానికి మంచి జరగాలని మనం కోరుకుందాం. అయితే ఒకటి స్పష్టము, ఈరోజు అధికారంలో ఉన్న పార్టీని సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అధికార పార్టీ కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ సమయంలో ఎన్నికలు వచ్చినా ఈ పార్టీని ఇంటికి పంపించడానికి.
okay
party రాజకీయ ప్రభుత్వ సంక్షోభం ఉంది ఈ రాష్ట్రంలో.
okay right.
రాజకీయ అధికార పార్టీ, రాజకీయ పార్టీలు కూడా చాలా సంక్షోభం ఉంది, చాలా గందరగోళంగా ఉంది.
Anjaneya Reddy గారు, ఓకే రైట్ రైట్.
కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్ళా తిరిగి తీసుకురాకూడదని రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
రాజశేఖర్ గారు, రాష్ట్ర పునర్నిర్మాణమే తమ లక్ష్యం అని చంద్రబాబు నాయుడు అమిత్ షాతో భేటీకి ముందు ఆయన వ్యాఖ్యానించారు. అలాగే భేటీలో భాగంగా దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, ఎన్డీఏను విస్తరించాలనుకుంటున్నాము, 400 సీట్లే లక్ష్యంగా పనిచేస్తున్నామని అమిత్ షా మాట్లాడినట్టుగా మనం చూసాం. అంటే ఏదేమైనా పొత్తులకు అయితే దాదాపు లైన్ క్లియర్ అయిపోయింది అన్నది వాతావరణం కనిపిస్తోంది. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా రమ్మని ఢిల్లీ పెద్దలు ఢిల్లీ నుంచి పిలుపునిచ్చారు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఆయన ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్న ఏకైక పార్టీ జనసేన, భాగస్వామ్య పక్ష పార్టీగా ఉన్న పార్టీ, ఆయన కూడా ఈరోజు వెళ్తున్నారు. అంటే ఇక్కడ దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, మేము దేశ ప్రజల కోసం ఆలోచిస్తామని భారతీయ జనతా పార్టీ అంటుంది. రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యమని చంద్రబాబు నాయుడు అంటున్నారు. అంటే పొత్తులకు ప్రాతిపదిక ఇదే అనేది ఇండైరెక్ట్గా నేతలు చెప్పినట్టే.
Sir good morning sir.
Good morning అండి
పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు, గండి వీరాంజనేయ గారికి ముందుగా నమస్కారాలు
సార్.
సార్. ముందుగా నేను మీరు అన్న మాటకి ముందుగా ఒక్కటే సమాధానం, అంటే ఒకరేమో రాష్ట్ర ప్రయోజనాలని చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ఏమో దేశ ప్రయోజనాలని. చూడండి ఎంత విచిత్రం అంటే, గతంలో ఇదే పార్టీలు 14 ఎన్నికల్లో కలిసి పోటీ చేసి కలిసి 650 హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 650 హామీలను తొంగలో తొక్కి రాష్ట్ర ప్రజల చేత చేత్కరించబడి చీదరించబడి 23 సీట్లకే మళ్ళీ పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ, నోటాకు వచ్చినటువంటి ఓట్లు కూడా రానటువంటి బీజేపీ పార్టీ లేదా మరి జనసేన, వీళ్ళు కలిసి తిరిగి మళ్ళీ కలిసి పోటీ చేస్తాము, మమ్మల్ని నమ్మండి, మేము 14, 19 ఎన్నికల్లో మా పరిపాలన చూడకండి, అనేటువంటి కొత్త ఎజెండాతో కొత్త ముసుగులో, అంటే పాత సీసాలో కొత్త సారా అంటారు. అదే విధంగా వీళ్ళ విధానం ఎలాగుందంటే, అప్పుడు ఏదైనా మేలు చేస్తే ఇప్పుడు మాట్లాడొచ్చు, వీళ్ళు మాటలు చూస్తా ఉంటే ఇప్పుడే కొత్తగా ఏదో పార్టీ పెట్టి ఇప్పుడే పైనుంచి ఊడిపడినట్టు ప్రజల్ని నమ్మబలికేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీళ్ళే కదా మరి 14 ఎన్నికల్లో ఈ మూడు పార్టీలే కలిసి హామీలు ఇచ్చారు కదా, ఎందుకు నెరవేర్చలేకపోయారు? ఒకవేళ వాళ్ళు చెప్తున్నట్టుగా నెరవేరిస్తే ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు? తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు ఎందుకు ఇస్తారు? లేదా ఈ పార్టీకి డిపాజిట్లు రాకుండా లేదా నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాకుండా ఎందుకు తిరస్కరిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు, వీళ్ళని గమనిస్తానే ఉన్నారు. వీళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని ఎత్తులు చిత్తులు ఎన్ని చేసినా జిత్తులు చేసినా కూడా, వీళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలతోనే పొత్తుంటారు తప్పితే వీళ్ళలాగా గుంపులు గుంపులుగా వచ్చేటువంటి ఆలోచన మాకు లేనే లేదు. ప్రజలతోనే మా పొత్తుంటది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాం కాబట్టి మేము ధైర్యంగా why not 175 అని ప్రజల మధ్యలోకి వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీకు మేలు జరిగిందని నమ్మితేనే మాకు ఓట్లేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి అన్నారు. అంత ధైర్యంగా మాట్లాడేటువంటి ధైర్యం ఏ నాయకుడికైనా ఏ పార్టీ కన్నా ఉందో? ఎవరైనా గతంలో ఎప్పుడైనా ఈ మాట మాట్లాడారా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళ విధానం ఒకటేనండి, వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాలు కాదు లేదా దేశ ప్రయోజనాలు కాదు, బీజేపీ మాట్లాడినట్టుగా కేవలం రాజకీయ ప్రయోజనాల కొరకు ఎంత నీచానికైనా దిగజారుతారు అనేటువంటి దానికి నిదర్శనం వీళ్ళ కలయికే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్.
ఓకే,
ఎందుకన్నానంటే నేను ఇదే వ్యక్తులు సరే కలిసి పోటీ చేసిన సందర్భంలో విడిపోయిన తర్వాత అయితేనే అనేక సాకులు ఏమైనా కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు అంటారు ఎందుకు విడిపోయారు అనేటువంటి మాటకి ఆయన ఏమంటారు, రాష్ట్ర ప్రయోజనాల కొరకు విడిపోయారు. కానే కాదండి, ఉత్తరాదిలో జరిగినటువంటి నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలకు 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే విజయం సాధించిందో మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకొని వెంటనే ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళి ఇటుపక్క రాజీనామా చేసి ముందుగానే ఆలోచన చేశారు. కానీ అనుకోని విధంగా మరి మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్కసారి కూడా బీజేపీని విమర్శించిన పరిస్థితులు లేవు
అంటే రాజశేఖర్ గారు అప్పుడు ప్రత్యేక హోదాకు మద్దతుగా మీ పార్టీకి చెందిన 6 ఎంపీలు రాజీనామా చేయటం, అదే సందర్భంలో మనం కూడా వెనకబడిపోతామేమో, ఆంధ్రప్రదేశ్లో కొంత ప్రతికూల వాతావరణం ఏర్పడుతుందని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ నుంచి బయటికి రావటం, ఈ అంశాలు కూడా చోటు చేసుకున్నాయి కదా
సార్. ఒక్కటి సార్, ప్రత్యేక హోదా అంశం ఆల్రెడీ ఆ రోజే కొంత మరుగున పడింది, ఉద్యమాలు కూడా ఆగిన పని సందర్భం అంటే అది. మేము కూడా ఆ రోజు మమ్మల్ని ఏమన్నారంటే, మీకు దమ్ముంటే అవిశ్వాస తీర్మానం పెట్టండి, మేము రాష్ట్రం దేశం మొత్తం తిరిగి అందరినీ కూడగట్టి మరి మీకు మద్దతు ఇస్తాము పెట్టమన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు. మేమేం చేస్తాం, అవిశ్వాసం తీర్మానం పెట్టినాక వీళ్ళు ఎక్కడున్నారు అడ్రస్ లేదు.
ఒక్కళ్ళు కూడా ముందుకు రాలా. బీజేపీ అంటే వీళ్ళకి అంత భయం వీళ్ళకి. సరే ఆ రోజున్న పరిస్థితి సరే ఏదైనా వీళ్ళు విడిపోయిన తర్వాత అండి, మరి నేను ఒక్కటి అడుగుతున్నా, ఇది నేను ఇంత ఒక్క నిమిషం అవకాశం సార్ ప్లీజ్.
ఓకే, ప్లీజ్ మాట్లాడండి.
నేను ఇంతకు ముందు ఇంత నీచానికైనా దిగజారుతారు ఈ పార్టీలు అనే దాన్ని ఎందుకన్నానంటే, మీరు ఒకసారి చూస్తే తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడు అమిత్ షా గారి కార్ల మీద రాళ్ళు వేసినటువంటి పరిస్థితులు ఆయన ఎమ్మడబడి కొట్టాలని దాడి చేయాలనే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి తెలుగుదేశాన్ని.
ఓకే,
అది అయిన తర్వాత మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని
అంటే రాజశేఖర్ గారు మీరు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు సంబంధించి అమిత్ షా మోడీ మాట్లాడారు, అలాగే మోడీ అమిత్ షా బీజేపీ నేతలు బీజేపీ పార్లమెంట్ కూడా చంద్రబాబు కూడా మాట్లాడారు, నేను కాదనటం లేదు. కానీ వాళ్ళిద్దరికి లేని అభ్యంతరం మీకెందుకు? వాళ్ళిద్దరూ ఇప్పుడు మళ్ళీ మేము కలిసి రావాలనుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరికీ లేని అభ్యంతరం, వాళ్ళు కలిసిమెలిసి వెళ్ళాలనుకున్న వైఖరికి మీరెందుకు వేలెత్తి చూపడం?
నేను సార్ సతీష్ గారు మాకేం అభ్యంతరం లేదండి.
ఓకే
వాళ్ళు ఒంటరిగా వచ్చినా మాకు అభ్యంతరం లేదు, గుంపులుగా వచ్చినా మాకు అభ్యంతరం లేదు, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే
ఎందుకంటే ప్రజల పక్షాన మేమున్నాం, ప్రజలు మా పక్షాన ఉన్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే, అంటే వాళ్ళ నీచమైనటువంటి రాజకీయము అనే మాటకి నేను చెప్తున్నానండి.
ఓకే
ఇదే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని కుటుంబ విలువలు తెలియదు, భార్యనే చూసుకోలేనోడు దేశాన్ని నేను చూస్తాడు.
ఓకే
మరి ఈ ఆంధ్ర అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో కాళ్ళు అడుగు పట్టి ఎయిర్పోర్ట్ లోనే నేను కాళ్ళు ఎరగొడతానన్నటువంటి మాటలు అరెస్ట్ చేస్తానని మాట్లాడినటువంటి వ్యక్తి మరి ఈ విధంగా ఈ రోజు కలుస్తున్నందుకు ఆ మాట అన్నాను సార్.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోట్లు తప్ప వెన్నుముకలేని రాజకీయం చేస్తా ఉన్నారండి
గోద్రా అల్లర్లు జరిగినప్పుడు మోడీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ఏం వ్యాఖ్యానించారో మనం చూసాం. కానీ మళ్ళీ 2014లో అవే పార్టీలు పొత్తులో పెట్టుకున్నాయి, మళ్ళీ బయటకు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు పొత్తు కుదురుతోంది. నేను అదే అంటున్నా, అంటే రాజకీయ పార్టీల మధ్య ఈ వ్యాఖ్యలు, ఈ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు అదొక ఎత్తు.
సార్.
కానీ సందర్భం వచ్చినప్పుడు ఈ పొత్తులు కుదిరేటప్పుడు ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. మనం నితీష్ కుమార్నే చూసాం.
నేను కాదంటలేదు సార్, నేను కాదంటలే.
నితీష్ కుమార్ భారతీయ జనతా పార్టీని 3 సార్లు వెళ్ళి మళ్ళీ 3 సార్లు వచ్చి కలిశారు.
ఒక్కటి సార్, నేను సతీష్ గారు నేను చెప్పదలుచుకుని మీరు దయచేసి ఒక్క నిమిషం వినండి సార్. ఇప్పుడు నేను ఒక్క మాట చెప్తున్నా, నేను అంటే పొత్తులు పెట్టుకోవద్దని లేదా దేశంలో ఎక్కడ లేవని కాదండి.
మీరు చెప్పారు, ఆల్రెడీ పాయింట్ చెప్పారు మీరు.
వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడి ఇంత గందరగోళాన్ని సృష్టించి మరి చేశారు.
ఓకే ఆంజనేయరెడ్డి గారు, ఓకే అంటే ఆంజనేయరెడ్డి గారు,
ఏది ఏమైనా ఇప్పుడు 2009లో సార్ ఇదే విధంగా TDP అయినా కానీ లేదంటే టిఆర్ఎస్ కానీ లేదా బీజేపీ కానీ కలిసి ఏం జరిగింది?
okay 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 right Anjaneya Reddy గారు, రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు అని బయటకు చెప్తున్నారు, కానీ సొంత ప్రయోజనాలే ఇక్కడ లక్ష్యం.
2009లోనే రిపీట్ అవబోతుంది రేపు.
గతంలో ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఇచ్చిన హామీల సంగతి ఏమైపోయింది?
మరి
ఒకరిపై ఒకరు తిట్టుకున్నప్పుడు ఏమైపోయింది?
సతీష్ గారు,
మళ్ళీ ఇప్పుడు ఇద్దరు కలుస్తున్నారంటే రాష్ట్ర ప్రజలు విజ్ఞులు, ఆలోచన చేయాలంటున్నారు రాజశేఖర్ గారు.
సతీష్
Sir sir
సతీష్ జీ, ఒక్క నిమిషము. అనేక సందర్భాల్లో వైసీపీ నాయకులు సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది అని చెప్పారు. మరి సింహం సింగిల్గా వస్తున్నప్పుడు ఏ పార్టీలు ఎవరితో కలిస్తే కలవకుంటే వీళ్ళకెందుకంటే ఎందుకెంతో ఆందోళన చెందుతున్నారు? ఒకటి, నీచ రాజకీయాల గురించి ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలకి మోడీ గారి విషయంలో మూల్యం చెల్లించుకున్నారు. 2019లో మూల్యం చెల్లించుకున్నారు. ప్రజలు దానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారు. ఒకటి, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని, విజయమ్మ గారిని నడి వీధిలో ఉరెయ్యాలా, అంత అవినీతి పరులు ఈ ప్రపంచంలో లేరని చెప్పిన వాళ్ళు ఈరోజు ఈ క్యాబినెట్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు, శాసనసభ్యులుగా ఉన్నారు. అంతకంటే నీచ రాజకీయం ఇంకొకటి ఉందని నేను అనుకోవడం లేదు. ఏం మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి గారిని గురించి, విజయమ్మ గారి నుంచి. రెండోది, కుటుంబాలు, కుటుంబ విలువల గురించి మాట్లాడుతూ పోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఏం జరుగుతుందో మనం అంతా చూసాం. కానీ నేను వాటి మీద వ్యాఖ్యలు చేయదలుచుకోవాలి. వారి కుటుంబ వ్యవహారము, వారి కుటుంబంలో అంతర్గత సమస్యలు, వాటి గురించి నాకు I'm no way concern. నాకేమీ నేను మాట్లాడాను, నేను అంత దిగజారి నేను మాట్లాడను. ఒకటి. రెండవది, ఈరోజు ఈ అధికార పార్టీ ఏమనుకుంటుందంటే నేరుగా సంక్షేమం పేరుతోటి అమ్మ ఒడని, పెన్షన్లని, లేదా ఇంకేందేదో చెప్పి రాజన్న ఆసరా అని, జగనన్న ఆసరా అని ఏం చెప్పి నేరుగా ప్రజలకు మేము డబ్బులు ఇచ్చాము కాబట్టి వాళ్ళందరూ మాకు ఓట్లు వేస్తారు, ఆ ఓట్లతోటి గెలిచి తిరిగి అధికారానికి వస్తామని భ్రమల్లో ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రజల ఆలోచన ప్రారంభమైంది, చాలా వేగంగా ఆలోచిస్తున్నారు. కేవలము జోబిలోకి డబ్బులు వస్తే సరిపోతుందా? రాష్ట్ర అభివృద్ధి ఏమిటి, రాష్ట్రంలో ఉన్న సమస్యలు ఏమిటి, ఈ యొక్క మూడు రాజధానులు విషయం ఏమిటి, ఎంత అనాలోచితమైన నిర్ణయం మూడు రాజధానులు, దానివల్ల ఎంత రాష్ట్రం నష్టపోయింది, రాజధాని లేని రాష్ట్రంలో రెవెన్యూ ఏ విధంగా నష్టపోయాము, ఇవన్నీ కూడా ప్రజలు వాళ్ళ యొక్క కుటుంబాల భవిష్యత్తు తాత్కాలిక ప్రయోజనమా, శాశ్వత ప్రయోజనమా, పరిశ్రమల, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజల ఆలోచన ప్రారంభమైంది, చాలా వేగంగా ప్రారంభమైంది.
Okay. Okay.
కాబట్టి ఈ అధికార పార్టీ చాలా భయాందోళన ఉంది. నాకు అర్థమవుతుంది రాజశేఖర్ గారి మాటల్లో, వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రభుత్వ అధికారులు మార్చడం మారుస్తున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు.
Okay.
ఒక ఎంపీ చాలా తీవ్రమైన వ్యాఖ్య, మా జిల్లా నుంచి ఒక ఎంపీ చాలా నమ్మకమైన ఎంపీ, ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఏం మాట్లాడారో మనం చూస్తున్నాము. కాబట్టి ఈ పరిస్థితులను చూసిన తర్వాత రాజకీయ పార్టీ, అధికార పార్టీ చాలా సంక్షోభంలో ఉంది, చాలా గందరగోళం ఉంది, ప్రభుత్వం చాలా గందరగోళం, పరిపాలన చాలా భయంకరంగా ఉంది, పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది.
Okay. Right. Anjaneyulu గారు. రైట్.
ఇవన్నీ చూసిన
సార్ ఒక్క నిమిషం సార్,
రైట్ ఆంజనేయులు గారు,
రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, అధికార ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
రైట్ ఆంజనేయులు గారు, ఇప్పుడు ఓకే రాజశేఖర్ గారు చేసిన ఆరోపణలు కొన్ని అంశం అయితే ఖచ్చితంగా ఇప్పుడు ప్రత్యేక హోదా అన్ని అంశాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెస్తుంది. పోలవరంకి పెరిగిన అంచనా వ్యయాన్ని ఇవ్వకపోవటం, విభజన హామీలు ఏమి ఎన్డీఏ ప్రభుత్వం కానీ 10 ఏళ్ళ అధికారంలో బీజేపీ చేసిందన్న అంశాన్ని ఖచ్చితంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పొత్తు అధికారం కుదిరిన వెంటనే లేవనెత్తే అంశం మొదటి అంశం.
ఏంటంటే సార్, ఇప్పుడు రాజశేఖర్ గారి యొక్క మాటలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన ఏంటి సింహం సింగిల్ గా వస్తుంది, నేను చేసిన పనులు నచ్చితేనే మీరు నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చెప్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఉన్నారనేది ఆయన వాదన. ఒక్క 60 రోజులే సార్, ఇంకొక 60 రోజులు ఆగుదాం. ఈయన పరిపాలన మీద ప్రజలు ఇచ్చే తీర్పు గురించి మనం అంతా కూడా ఎదురు చూద్దాం. నేను ఒక్కడే చెప్తున్నాను సార్ రాజశేఖర్ గారికి, మీరు మొన్న మా దెందులూరు నియోజకవర్గంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి కృష్ణా జిల్లా 50 నియోజకవర్గాల నుంచి 2000కు పైగా ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాన్వెంట్ల బస్సులన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు పెట్టి అక్కడ ఇది చేస్తే 1,00,000 మంది పైగా రాలేదు సార్ అక్కడ. అంటే ఇది వాస్తవాలు సార్. నేను విమర్శలకు కూడా వెళ్ళను, మళ్ళీ నేను విమర్శలకు వెళ్ళను.
ఓకే.
నేనేం చెప్తానంటే, మీరు ఈవేళ సందర్భం కాదు కానీ బీజేపీ వాళ్ళు ఏదైనా సరే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో కనుక పార్లమెంట్ లో ఒక బిల్లు పెడితే ఆ బిల్లుకి బీజేపీ వారు అడగకపోయినా సరే అందరికన్నా ముందు లేచి నిలబడి చేతులు ఎత్తిన వాళ్ళు బీజేపీకి అనుకూలంగా ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాళ్ళ యొక్క ఎంపీలు. ఈ వేళ వాళ్ళంతా కూడా మేమేదో సింహం సింగిల్ గా వస్తుంది, సింగిల్ గా వచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు సార్? జనసేనతో వెళ్తామా, బీజేపీతో వెళ్తామా, లేదా ఇంకొక పార్టీతో వెళ్తామా, ఇంకొక పార్టీ ఎందుకు సార్? చేయండి మీరంతా కూడా.
ఓకే. ఓకే.
మీరు మేము మళ్ళీ చెప్తున్నామండి, 2014 నుంచి 2019 వరకు బీజేపీతో మేమున్నాం. బీజేపీ కానీ బీజేపీతో సహకారం కానీ మేము చేసినటువంటి పరిపాలనపై చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. 650 హామీలు ఇచ్చేశారు, అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. నేనేదో 9 హామీలే సింగిల్ పేజీ నేను ఇచ్చాను, బ్రహ్మాండంగా అమలు జరుపుతున్నాను. ఎక్కడ సార్? వాళ్ళ ప్రజాప్రతినిధులు కానీ, వాళ్ళ మంత్రులు కానీ, వాళ్ళ నాయకులు కానీ, గ్రామాల్లో పోలీసులు కానీ, వాలంటీర్లు కానీ, సెక్రటరీలు కానీ, వాళ్ళ ఎంప్లాయీస్ లేకుండా, ఎంఆర్ఓలు ఎండీలు లేకుండా మీటింగ్లు పెట్టమనండి.
ఓకే.
వేళ ప్రజలు అడిగే సమస్య ప్రశ్నలకు సమాధానం చెప్పానండి.
ఓకే. రాజశేఖర్ గారు.
ఎస్, వాళ్ళు ఏదో సింహం single గా వస్తుంది, సింగిల్ గా వస్తుంది, single గా వస్తుంది, సింగిల్ గా వెళ్ళిపోతుంది.
Sir sir sir
రేపు జరగబోయేది అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో మరొకసారి చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచించినా ఎప్పుడు ఏం చేసినా ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించారు తప్ప
sir
ఓకే.
sir ఒక్క నిమిషం
ఆయన సొంత ప్రయోజనాల గురించి ఆలోచించిన వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు.
రైట్ రైట్ రాజశేఖర్ గారు ఎప్పుడు సొంత ప్రయోజనాల కోసం
నిజమే
సార్,
ఆలోచన చేయలేదు, రాష్ట్ర ప్రయోజనాలే చంద్రబాబు నాయుడు ఆలోచించారంటున్నారు గండా ఆంజనేయులు గారు.
కూడా బీజేపీ ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవమే. అయినా ఈ వాస్తవాన్ని కూడా మా పర్సనల్ పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పడానికి మేము గర్వపడతాం సార్.
ఒకటి. రెండోది రెండోది, టీడీపీ జనసేనతో భారతీయ జనతా పార్టీ చేతులు కలిపితే కొంత టఫ్ ఫైట్ తప్పదన్న భయమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందా? Why not 175 అంటున్నారు, గతంలో కంటే ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉందంటున్నారు.
వంద ఏంటి సార్, ఆల్రెడీ ఫిక్స్ సార్. వాళ్ళు నిన్న అసెంబ్లీ జరిగితే 15 మంది ఎమ్మెల్యేలు లేరు సార్ అక్కడ.
కానీ భయపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఆల్రెడీ ఓవర్, గేమ్ ఓవర్ అయిపోయిందండి అది.
సింహం సింగిల్గా అంటూనే ఎందుకు మా పొత్తులపైన ఈ తరహా వ్యాఖ్యలు ఎందుకు చేయటం అని ఇద్దరు నేతలు అడుగుతున్నారు.
సతీష్ గారు, వాళ్ళు పొత్తులు పెట్టుకొని ఎత్తులేనియండి జిత్తులేనియండి మాకేం అభ్యంతరం లేదు.
సార్.
మేము సిద్ధంగా ఉన్నాం, ఎన్నికలకి సిద్ధంగా ఉన్నాం, విజయం సాధిస్తాం అనేటువంటి ఆత్మవిశ్వాసం మాకుంది. ఇప్పుడు వాళ్ళు ఒక్క మాట చెప్పమనండి సార్, ఈ మూడు పార్టీలు కలిసే గత 5 సంవత్సరాలు ఉన్నాయి, 4 ఏళ్ళు. ఒక్క మాట చెప్పమనండి, మా 14 19 19 కాదు 14 18 అని చెప్పమనండి. మేము మా పరిపాలన చూసి ఆంధ్ర ప్రజలు ఓటేయండి అని అడగమనండి. వాళ్ళ పరిపాలన చూసి అది అలా ఉంచండి. ఆ మాట వాళ్ళు చెప్పలేరు. మేము చెప్పదలుగుతున్నాం కదా, మేము
Okay
100కి 100%, 100కి 100% మేము చెప్పగలం.
సుపరిపాలన మమ్మల్ని ఆశీర్వదించండి అని. ఆ తర్వాత ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్,
100కి 100% సార్. ఒక్క ఇరిగేషన్ మీద 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
okay
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో చెప్పగలరా?
సార్ ఒక్క నిమిషం అండి, నాకు డిస్టర్బ్ చేయొద్దు, ఒక్క నిమిషం ఆగండి,
right right. Anjaneyulu గారు ఒక్క నిమిషం, ఆంజనేయులు గారు ఒక్క నిమిషం.
శ్వేతపత్రం విడుదల చేయగలరా? ఈ రాష్ట్రంలో ఎక్కడ పరిస్థితి మీరు ఏమన్నా పబ్లిక్ చెప్పగలరా?
నేను చెప్తాను వినండి.
ఓకే
పెన్షన్ మీద మీరు చెప్పింది ఏంటి, ఈవేళ చేసింది ఏంటి?
రైట్ రైట్ ఒక్క నిమిషం ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు ఒక్క నిమిషం సార్.
ప్రతిదీ వాగ్దాన భంగమే కదా.
రాజశేఖర్ గారు
ఇది గారు కూడా ఇలా మాట్లాడితే ఇలాగా ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలేదే, వీళ్ళు అదేమంటే చూడండి ఇప్పుడు కూడా మాట్లాడారు, ఆంజనేయ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
రైట్ రైట్ మాట్లాడండి మాట్లాడండి.
అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టుబడులు వచ్చింది ఎంత, 60,000 కోట్లు వస్తే ఈ రోజు 70,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఆంధ్రప్రదేశ్.
బాగా
తర్వాత వచ్చేసి సార్ రోడ్లకు రోడ్లు రోడ్లు అంటారు, రోడ్లు పెట్టిన ఖర్చు ఎంత, 23,792 కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెడితే ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 42,236 కోట్లు ఖర్చు మేము పెట్టాం. మరి పోర్టు తర్వాత అంటే అభివృద్ధి ఏంటంటే పోర్టులు.
అంటే రాజశేఖర్ గారు మీరు ఖర్చు పెట్టి ఉండొచ్చు, కానీ రోడ్లు అనేది మాత్రం ఒక కీలకమైన అంశంగానే ఉంది.
ఒక్క నిమిషం సార్,
ఎక్కడ చూసినా జిల్లాల్లో కానీ గ్రామాల్లో కానీ ఇది ఒక
రోడ్లు ఏం చేశారు సార్? రోడ్ల
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అవకాశం ఇస్తాను, నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
చర్చలో ఉన్న అంశంగానే ఉంది. ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
ముందు నన్ను ఒక్క నిమిషం అవకాశం ఇస్తాను నాకు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు.
ప్లీజ్ కంక్లూడ్, సమయం అయిపోయింది.
ఏ అభివృద్ధి సార్? పోర్టులు కానివ్వండి, లేదా ఫిషింగ్ హార్బర్లు కానివ్వండి. చూడండి, 4 పోర్ట్లు 10 ఫిషింగ్ హార్బర్లు వచ్చినాయి ఈ రోజు రాష్ట్రంలోకి. మొత్తం మెడికల్ కాలేజీలు తీసుకోండి పని, 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లోకి రావడం జరిగింది.
Okay
దాని ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు, లేదంటే ఎంతమందికి ఆరోగ్య సమస్యలు అనేటువంటి తీర్చి చెప్పానండి. గ్రామ సచివాలయాలు ఇప్పుడు అంతకుముందు హెడ్ క్వార్టర్కి వెళ్లాల్సి వచ్చేది ప్రతి ఒక్కళ్ళు. ఈ రోజు గ్రామంలోనే అన్ని సేవలు అందిస్తున్నారు.
right
దాదాపు 15,000 పైబడి గ్రామ సచివాలయం వచ్చినాయి.
sir.
మళ్ళీ రైతులు చూడండి, అన్ని వసతులు కల్పిస్తూ రైతు భరోసా కేంద్రాలు 10,000, దాదాపు 10,778 రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి. ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది 31 22 లక్షల మందికి ఇల్లు కట్టిస్తా ఉన్నాం.
దాన్ని బట్టి డబ్బులు మట్టుకు వేయరు.
Right right
వాళ్ళకి ఏం ప్రభుత్వ పాఠశాలలు 45,000 ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది.
right right Rajasekhar గారు, రాజశేఖర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినవి మీరు చేసినవే కాదనటం లేదు.
ఇంకా ఏం అభివృద్ధి కావాలా? అభివృద్ధి అంటే 4 బిల్డింగ్లు కట్టాలా?
రేపొద్దున ప్రజలు డిసైడ్ చేస్తారు, రేపొద్దున ప్రజలు డిసైడ్ చేస్తారు.
కాదండి, కాదు సార్, అభివృద్ధి అంటే బిల్డింగ్లు కట్టాలా
వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు చెప్తారు, మీ మేనిఫెస్టో మీరు చెప్తారు, వాళ్ళు ఇవ్వాల్సిన హామీలు వాళ్ళు చెప్తారు, మీరు చెప్పాల్సిన హామీలు మీరు చెప్తారు.
సతీష్ జై, సతీష్ జై,
రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళీ పొత్తు కుదుర్చుకున్నామని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన చెబుతాయి. రేపు పొద్దున్న ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదనేది అప్ టు the voters. చూద్దాం ఇంకా ఏం జరగబోతుందో.
సార్? వీళ్ళ పరిపాలన సార్, వీళ్ళ పరిపాలన చూడకపోతే మీరు అన్నట్టు
Right right right
సతీష్ జై, సతీష్
నమ్ముతారండి. వీళ్ళ
okay okay
జై, సతీష్ జై,
పరిపాలన 14, 19 చూశారు కాబట్టి Andhra Pradesh ప్రజలు విఘ్నులు కాబట్టి
right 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 right.
Satish జై,
Thank you Kakumanu Rajasekhar గారు, thank you Anjaneyulu గారు,
వీళ్ళ మాటలు నమ్మరు అని చెప్తున్నాను సార్ నేను.
సతీష్ జై,
ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు.
సతీష్ జై, సతీష్ జై.
Sir sir
నేనేమంటున్నా అంటే ఇప్పుడు రాజశేఖర్ గారు ఏకరవు పెట్టిన అన్ని వాటిల్లో కేంద్ర ప్రభుత్వ నిధులు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఆర్బీకేలు కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, లేదా హెల్త్ స్కీములు కానివ్వండి, నేషనల్ హెల్త్ స్కీములు కానివ్వండి, లేదా రోడ్లు కానివ్వండి, ఏదైనా సరే మీరు ఈరోజు హాస్పిటల్స్ చెప్తున్నారు, మెడికల్
సార్ మీరెందుకు చేయలేకపోయారు సార్? ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు చెప్పండి ఆంజనేయ రెడ్డి గారు? చేయలేకపోయారు చెప్పండి సార్.
right
ఈరోజు మీరెందుకు చేయలేకపోయారు?
కాలేజ్ చెప్తున్నారు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి చేస్తున్న కార్యక్రమాలు.
right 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 right.
ఈ పార్టీ ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు.
Thank you Anjaneya Reddy గారు, thank
ప్రభుత్వం
కేవలం కేంద్ర
you
డబ్బులు ఎవరండి?
ప్రభుత్వ మద్దతుతోటి నిధులతోటి మాత్రమే
Veeranjaneyulu గారు, thank you Rajasekhar
ఆంధ్రప్రదేశ్ నుంచి పోయిన
పూర్తయింది.
గారు.
డబ్బులు.